నమస్తే అండి. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో కావాలనే రచ్చ చేస్తున్నారు. అక్కడ హిడెన్ కెమెరాలు ఉంటే మీరే చూపించండి అంటూ విద్యాశాఖ మంత్రి లోకేష్ మీడియాను ప్రశ్నించారు. ఆదివారం ఆయన మంగళగిరిలో పర్యటించి మున్సిపల్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీ ఘటనపై విలేకరులు ప్రశ్నించగా లోకేష్ బాబు బదులిస్తూ, గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో హిడెన్ కెమెరాలు లేవు, వీడియోలు బయటకు రాలేదు, కావాలనే రచ్చ చేస్తున్నారు. అది నలుగురికి సంబంధించినటువంటి విషయము, వాళ్ళను అరెస్ట్ చేశాము అని లోకేష్ అన్నారు. మరి విద్యార్థుల్లో హిడెన్ కెమెరాలు ఉన్నాయంటున్నారని ఓ విలేకరులు ప్రశ్నించగా, హిడెన్ కెమెరాలు ఏమైనా దొరికాయా అన్నారు. ఎవరిని లోపలికి వెళ్ళనివ్వట్లేదని విలేకరి చెప్పగా, పోలీసులు వెళ్ళారు, హిడెన్ ఎవిడెన్స్ ఉంది, స్వాధీనం చేసుకున్నారు అని చెప్పి మళ్ళీ వెంటనే మాట మారుస్తూ పిల్లలు హిడెన్ కెమెరాలు చూపించలేకపోయారు, హిడెన్ కెమెరాలు ఉంటే మీరే చూపించండి అంటూ మీడియాను తిరిగి ప్రశ్నించారు. గత ప్రభుత్వం వల్లే మంగళగిరి ముంపునకు గురైందని మంత్రి లోకేష్ విమర్శించారు. ఏది ఏమైనా గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీకి సంబంధించినటువంటి ఆ విద్యార్థినుల వ్యధను తీర్చి ప్రభుత్వం ఆ కేసును నీరుగార్చకుండా ఆ ఘటనకు కారకులైనటువంటి వారికి శిక్ష పడేటట్లుగా చేయాలని విద్యార్థుల తల్లిదండ్రులు ఆందోళన చెందుతున్నారు. నమస్తే, ఏం జరుగుతుందో చూద్దాం.